వాక్యం మన కొరకు ప్రియులారా ఏం సిద్ధపరచబడిందో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి ప్రతి ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వాక్యం మనకి ఎంతగానో హత్తుకునేలా చేస్తూ ఉంది. వాక్యం మనల్ని దీవిస్తుంది, వాక్యం మనల్ని సరిచేస్తూ ఉంది, వాక్యం మనల్ని గద్దిస్తూ ఉంది, వాక్యం మనల్ని ఎంతగానో ఆదరిస్తుంది. స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం యోబు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి మాట్లాడుకుందాం. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. యథార్థమైన మాటలు అంటే ఎంతో బలమైనవి అంట. యథార్థమైన మాటలు అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే మాటలు, ఉన్నది ఉన్నట్టుగా అంటే దానికి ఏమి చేర్చకుండా, దానికి ఏమి తీసేయకుండా ఉన్నది ఉన్నట్టుగా పలకబడే మాటలను ఏమంటామంటే యథార్థమైన మాటలు అంటాం. స్తోత్రం కలుగును గాక. ఏ గ్రంథం రాయబడుతుంది యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణములకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇంపైన మాట అంటే మంచి మాటలు, మంచి మాటలు, సంతోషం కలిగించే మాటలు, ఏమండి ఆదరించే మాటలు, బలపరిచే మాటలు. కొంతమంది మాటలు మాట్లాడితేనండి ఓకే నేను ఉసూరుమంట దిగజారిపోతాను, నీరసం వచ్చేస్తుంది, బలహీనత వచ్చేస్తుంది, ఆసక్తి చచ్చిపోద్ది, ఆశ చచ్చిపోద్దండి. కొంతమంది మాటలు మాట్లాడుతుంటే ఎంత ఉందంటే ఆశ చచ్చిపోద్ది ఇక. కానీ కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఎంత ఎంత ఇంపుగా ఉంటాయో, ఎంత బలంగా ఉంటాయో. ఏమంటే ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే సామెత పదహారు ఇరవై నాలుగులో ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణములకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యమైనవి. ప్రాణానికి ఎవరైనా ఎవరైనా మనతో మాట్లాడితే ప్రాణానికి మన ప్రాణాన్ని తెప్పరలు చేసేలా ఉండాలి, కానీ ఉన్న ప్రాణాన్ని పుట్టుకుమని పోగొట్టేలా ఉండకూడదు. కొంతమంది మాటలు అలాగా సావు దెబ్బ కొట్టినట్టుగా ఉంటాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మంచి మాటలు మధురమైనవి, అలాగే ఎముకలకి ఆరోగ్యకరమైనవి. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చూసుకున్నట్లయితే, సమయోచితంగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సమయోచితంగా పలకబడి అంటే ఎప్పుడు ఏం మాట మాట్లాడు, ఏది అవసరానికి తగ్గట్టుగా, అవసరానికి తగ్గట్టుగా అవసరమైన మాటని ఏమంటామంటే సమయోచితమైన మాట అంటాం. ఏమండి, అవసరానికి తగ్గట్టుగా అవసరమైన మాటను ఏమంటాం సమయోచితమైన మాట అంటాం. సమయోచితంగా పలకబడిన మాట, సందర్భానుకూలంగా పలకబడిన మాట, అవసరమైనప్పుడు పలకబడిన మాట, ఏమండి ఏ పరిస్థితికి ఏది అవసరమో దానికి తగినట్టుగా పలకబడిన మాట అంట. చిత్రమైన అంటే చిత్రం అంటే డిజైన్ చేసి అద్భుతంగా తయారు చేసినటువంటి వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల ఉంటుందంట. స్తోత్రం కలుగుతుంది. అంత గొప్ప మాట అండి, అంత గొప్ప మాట. మా జఫనా శాస్త్రి గారు అంటూ ఉంటారు, ఒక మాట చెప్తే ఒక మాట చెప్తాను మీకు కోటి రూపాయలు మాట చెప్తా అంటారండి. స్తోత్రం కలుగు. జఫనా శాస్త్రి గారు వాక్యోపదేశం చేస్తున్నప్పుడు చెప్తున్న మాట నేను చాలాసార్లు విన్నాను. నేను మీకు కోటి రూపాయలు మాట చెప్తా అంటారండి. మాట చాలా శ్రేష్టమైంది, సమయోచితమైన మాట, ఉపయోగకరమైన మాట, జ్ఞానయుక్తమైన మాట, సందర్భానుకూలమైన మాట, చాలా విలువైందండి, దానికి చాలా విలువ ఉంది. స్తోత్రం కలుగుగాక. కాబట్టి యథార్థమైన మాటలు, అందుకే కదా దేవుడు చెప్తున్నాడు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, లేని దాన్ని పుట్టింపకూడదు, లేని వార్తను పుట్టింపకూడదు. ఈరోజు చాలామంది అబద్ధ సాక్ష్యాలు, లేని వార్తను పుట్టించే మాటలు మనం ఎక్కువ వింటూ ఉంటాం. కానీ యోబు గ్రంథంలో ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో రాయబడిన మాటను చూసినట్లయితే యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. నీ యథార్థమైన మాటల ద్వారా ఎదుటివారికి బలము కలుగును గాక, ఎదుటివారి యథార్థమైన మాటలను బట్టి నీకు బలము కలుగును గాక. అలాగే మంచి మాటలు ప్రాణానికి మధురమైన వంట, ఎముకలకు ఆరోగ్యకరమైన, ఎముకలు మంచి సమాచారం కూడా ఎముకలకు పుష్టి కలుగజేస్తాడు. స్తోత్రం కలుగును గాక. పిల్లరా, కాబట్టి ఉదయకాల సమయంలో మాట విషయంలో మనం తప్పుకోకూడదు, పొల్లైన కానీ కలపకూడదు, ఉన్నది తీసేయకూడదు, లేనిది కలపకూడదు. అలా చేస్తున్నప్పుడు పిల్లరా దేవుడు మనల్ని దర్శిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. యథార్థంగా ఉండి చాలా మంచి ట్రాన్స్పరెన్సీగా, అంటే లోపల ఎలా ఉంటావో బయట కూడా అలాగే, లోపల నీ ఆలోచన అంటే బయట కూడా నీ ఆలోచనల ద్వారా కలిగే మాట కూడా అలాగే ఉండాలి. ఇట్లా ఎప్పుడైతే మనం జీవించడానికి ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు దేవుని కృప మనల్ని మెండుగా ఆవరిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మరి ఈ మాటను బట్టి ప్రభా నాకు యథార్థమైన మాటలు దయచేయండి అయ్యా, యథార్థమైన మాట బట్టి నేను బతుకుట కృప చూపండి ప్రభా, ప్రార్థన చేసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవా, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి నీ వాక్యం సెలవిస్తుంది. నిజమే తండ్రి, యథార్థతలో బలం ఉంది, యథార్థతలో శక్తి ఉంది, యథార్థతలో ఆదరణ ఉంది, యథార్థతలో సమాధానం ఉంది నాయన. ఒకవేళ ఉదయకాల వాక్యం వింటున్న బిడ్డలు తండ్రి ఎక్కడ ఆ యథార్థతను కోల్పోతే యథార్థత తిరిగి కలిగి నాయన నీ స్తోత్రాలు మాట్లాడటకు ప్రవర్తించటకు సహాయం చేయండి. నీ కృపతో నింపడు తండ్రి. మంచి మాటలాగా మంచి మాట బట్టి మేము ధ్యానం చేయటం కృప చూపండి. మీ సన్నిధి ఉదయకాల వాక్యం బిడ్డలకు మీరు తోడుగా ఉంచండి. ఘనమైన మీ కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.